Hi hello friends,
ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి.
ఈరోజు మార్నింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్ళాము.
ఎందుకంటే శ్రీరామనవమి వచ్చేస్తుంది కదా, అయితే పెళ్ళికైతే ముహూర్తాలు పెట్టుకోవాలి కదా. అదే అండి, శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం అయితే చేస్తాం కదా, అందుకని సీతారాముల కళ్యాణ మహోత్సవంకి పత్రిక పెట్టుకోవడం జరిగింది.
కదా.
ఇందులో భాగంగా ఆలయ కమిటీ చైర్మన్ పల్లె రమేష్ గౌడ్ గారు, కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. పంతులైతే పత్రిక చదువుతున్నారు చూడండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. స్వస్తి చాంద్రమాన విశ్వాసున వసునామ సంవత్సర చైత్రశుద్ధ నవమి ఆదివారం సరియగు తేదీ 6/4/2025 రోజున ఉదయం 11:45 పుష్యమి నక్షత్రయుక్త మిథున శుభలగ్న సుముహూర్తమున శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం జరపబడును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఉత్సవాల ఆహ్వానము. తేదీ 4/4/2025 శుక్రవారం రోజున కార్యక్రమం స్టార్ట్ అవుతాయి. ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ, 8 గంటలకు గణపతి పూజ, పుణ్యహావాచనము, ధ్వజారోహణము, గోపూజ, అఖండ దీపారాధన, కంకణ ధారణ. ఆ 3 రోజులు ఖచ్చితంగా ఎవరెవరు హోమాలు కూర్చుంటారో వాళ్ళందరూ కంకణం కట్టుకోవాలి ఖచ్చితంగా, దంపతులు ఖచ్చితంగా ఆ రోజే. రెండో రోజు మూడో రోజు కంకణం కట్టమంటే కట్టడం ఉండదు, ఎందుకంటే మధ్యలో కంకణం కట్టరాదు కూడా. కంకణం కట్టుకుని 3 రోజులు ఖచ్చితంగా ఉన్న వాళ్ళు మాత్రమే కంకణం కట్టుకోవాలి. 3 రోజులు హోమాలు ఉంటాయి, 3 రోజులు పూజలు ఉంటాయి. కంకణ ధారణ, నవగ్రహ దిక్పాలక, నవగ్రహ స్థాపన చేస్తాం వాటి పూజ. తర్వాత అగ్ని ప్రతిష్ఠ హోమం స్టార్ట్ చేస్తాము. తర్వాత మంగళహారతి, తీర్థప్రసాద వితరణ. ఇది ఉదయం. సాయంత్రం 6 గంటలకు హనుమత్ చాలీసా పారాయణ అందరితో సామూహికంగా భజన కార్యక్రమము, మళ్ళీ హోమం కూడా ఉంటుంది, మళ్ళీ సూక్త హోమం ఉంటుంది. మళ్ళీ తేదీ 5/4/2025 శనివారం రోజున ఉదయం 8 గంటలకు చందన పూజ, అలంకరణ, స్థాపిత దేవత హోమము, తర్వాత తీర్థప్రసాద వితరణ. అదే రోజు శనివారం సాయంత్రం 6 గంటలకు హనుమాన్ చాలీసా పారాయణము, శ్రీరామ మూలమంత్ర హవనము, భజన కార్యక్రమము రెండో రోజు. మూడో రోజు ఆదివారం శ్రీరామనవమి రోజున 6 గంటలకు శ్రీరామ రక్షాసూత్ర పారాయణం ప్రతిసారి చేస్తాము. ఉదయం 9:30 స్వామివారి ఎదుర్కోలు ఇవి తీసుకొస్తాము. 11:45 పుష్యమి నక్షత్ర యుక్త మిత్ర శుభ ముహూర్తమున స్వామివారి కళ్యాణ మహోత్సవం జరపబడును. అనంతరం ఓడిబియ్యం, అందరితోనూ ఓడిబియ్యము. నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు దేవతోభ్యో నమః. ప్రణావాదం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పతాః సుముఖైచ రాజోగణాధిప ధూమ్రకేత గణాధ్యక్ష పాలచంద్రగజాన షోడశేత నామాని ఎప్పటే శ్రీయాదపి జాయతే. దేవతోభ్యో నమః. ఓం భద్రంగ సత్యవా స్వస్తిందో వృద్ధాశివా స్వస్తినభూత విశ్వపేద స్వస్తిషారిష్టనేమి. ఓం శాంతి శాంతి శాంతి. ధనోద దీర్ఘమాయుధస్తాః సైతాప పాయసమంతా దీర్ఘమాయురస్తు. స్వస్తి వ్యాం గోబ్రాహ్మణే శుభం భవతు. చెప్పకపోతే ఏంటంటే భయపడతారు సడన్గా, అందుకే చెప్పి చేస్తాం ప్రతిసారి.
పత్రిక పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. పూజ జరిపి పత్రికని ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు గ్రామ ప్రజలకి అందిస్తున్నారు.
తేజో రావణో ధ్రువం తేజో బృహస్పతి.
శ్రీరామనవమి రోజు మాత్రం కళ్యాణం సూపర్గా జరుగుతుందండి. చాలా పెద్ద ఎత్తున చేస్తారు. యజ్ఞాలు, పల్లకి సేవ, సంతర్పణం. సీతారాముల కళ్యాణంకి వెళ్తే దేవుని పెళ్లికి మనం వెళ్ళి ఒడిబియ్యం పోసి కళ్యాణంలో పాల్గొంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈసారి ఎవరు మిస్ కాకండి సీతారాముల కళ్యాణం.